సింగిల్ చపాతి కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ ఓటు మాత్రం షోక్ గా పెట్టాడు చెప్పం చెప్పంటావా కాశీ మంది చెప్పంటావా నువ్వు తెలియదు ఏంటో చెప్పాయా ఇది ఎక్కడే ఉందో ఆ ఇడ్లీ ఉప్మా చపాతి ఇడ్లీ ఎంత మూడు రూపాయలు చట్నీ ఫ్రీ ఫ్రీయా ఉప్మా ఐదు రూపాయలు చట్నీ ఎంత ఫ్రీ ఫ్రీయా అయితే రెండు ప్లేట్ చట్నీ ఆ

చిదంబరం చిదంబరం ఏంటి అవబోతులు అలా రూస్తున్నావు ఏరా నేను మినపట్టడైతే పిండి లేదన్నా అవును దెబ్బ రోట్కి ఎక్కడి నుంచి వచ్చింది పిండి దిబ్బ రొట్ట నేను బిల్లి ఉన్నా రై నీకు ఈ దెబ్బరొట్ట ఎక్కడి నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి రావడం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు అవును ఆగో చెట్టు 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 ఫ్రీ అని చెప్పావు కదా ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు టిఫిన్ తో కలిపి ఫ్రీ అన్నాను అవును నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా టిఫిన్ నా దగ్గర టిఫిన్ అడగలేదు కదా చెట్టు ఫ్రీ అని చెప్పావు కదా చెట్టు టిఫిన్ తో చెప్పారు కదా చెట్టు ఫ్రీ కదా చెట్టు ఫ్రీ ఫ్రీ అని చెప్పి ఏంటన్నా ఈ అప్పచ్చితో గొడవ పెడుతున్నావు అప్పచా పాపచ్చా ఇన్ని ముందే తెలుసా తెలియకపోవడం ఏంటి నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్ గా పనిచేస్తున్నాడు నన్ను ప్రేమించాడు శోభనం కూడా చేసుకుంటాడు ఉప్పు శోభనం కాదే పెళ్లి పెళ్లి తర్వాత నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకర్ కాదురా ఎదురు కట్టు ఇచ్చే గొప్పోడు పిచ్చి పిచ్చి వేసాలు వేసామంటే చెప్పు దిగిపోద్ది అప్పులే చెప్పలేదు లోపలికి వెళ్ళి పప్పు రూపా ప్రేమ కాలేదు తొక్కేగా పెద్ద రాజమాలను ప్రేమించేసింది పర్వాలేదే పేరు గుర్తుంది ఊరు మారాక పేరు కూడా అనుకున్నాను మర్చిపోవాలి తప్పదు ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది మీరు గొప్పవాళ్ళు నేను పేదవాడిని మన ప్రేమని తల్లిదండ్రులు ఒప్పుకోరు మన పెళ్లి జరగదు ఈ సుత్తి మానవా అన్నయ్య ఇక్కడ అనయ ఇతని ఫ్యాక్టర్ ని నమస్కారం హలో గొప్ప ఆర్టిస్ట్ పెయింటింగ్ చాలా బాగా రాస్తాడు బాబు టైం బాగోలేక గుంచు పట్టుకోాల్సిన చేత్తో రెంచి పట్టుకున్నాడు అన్నమాట అనయ్ వీళ్ళ నాన్న మన ఫ్యాక్టరీలోనే ఆక్సిడెంట్లో కాలు పోగొట్టుకుంటే ఇతను చదువు మనసి మన ఫ్యాక్టరీలో వర్కర్ గా చేరాడు ఎంతో గొప్ప భవిష్యత్తుని ఆర్టిస్ట్ ఇలా రెంచి పట్టుకున్నాడు అలాగా ప్రతిభావంతుడు ప్రోత్సాహం లేక మరుగున పడిపోకూడదు నీ పెయింటింగ్స్ కి ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి నీ ప్రతిపేంటో లోకానికి తెలియజేస్తాను. గిరి బాబం చేస్తే వీళ్ళ కుటుంబానికి ఎంత మేలు జరుగుతుందన్నయ్. ఆమా, జపాన్ నుంచి మెషినరీ వచ్చింది. కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాస్ పెడుతున్నాను తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను ఆల్ ది బెస్ట్. థాంక్స్. క్రాట్స్. గిరి బాబా గిరి చిన్న బాబా అడి గి గి ఏంటి? జైల్లో కొడుకు ఎలా ఉన్నాడని చూసి వెళ్దామని వచ్చావా మీ హెల్త్ లో ఏమైనా డిఫరెన్స్ వస్తే మిమ్మల్ని బురద వైద్యాన్ని తీసుకెళ్దామని వచ్చా చూడుగిరి మనం ఎంత పెద్దలాయిన పెట్టినా ఈ కేసు గెలవలేమని తేలిపోయిందిరా అందుకే వేరే రూట్లో వస్తాను నాకెందుకో మీరు ఆ ప్రకృతి ఆశ్రమంలోను బావి జైల్లోను ఉంటే ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుందండి మంచి పుట్టిని అదవా ఆడి మాటలు పట్టించుకుంటావిడరా చూడు నిన్నీ స్థితికి తీసుకొచ్చిన చక్రపాణి గాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను రా నాకు కొడుకు దూరమైనట్టే అడిగి దూరం చేస్తా నేను ఫ్యాక్టరీకి దూరమైనట్టే అన్ని దూరం చేస్తా ఈ కోటిలింగంతో ఎందుకు పెట్టుకున్నాను రా జీవితంతో